మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. నెల్లూరు జిల్లాలో మైథిలి ప్రియ అనే అమ్మాయిని నిఖిల్ అనే వ్యక్తి కత్తితో పొడిచి పొడిచి అతి కిరాతకంగా హత్య చేయడం జరిగింది. అంటే మాట్లాడుకుందాం అని రా అని పిలిచిన తర్వాత అక్కడ వారిద్దరి మధ్యలో ఏం సంఘర్షణ జరిగిందో కానీ మొత్తానికైతే అతను ఆమెను కత్తితో పొడవడం జరిగింది. తర్వాత చంపేసిన తర్వాత ఇమీడియట్గా దగ్గరలోని దుర్గమెట్ట అని చెప్పేసి ఒక పోలీస్ స్టేషన్కు వెళ్ళి లొంగిపోవడం కూడా జరిగింది. అయితే ఇలాంటి కేసులలో ఎలా ఉంటుంది, అసలు ఆ అమ్మాయిని చంపడానికి కారణాలేంటి, పోలీసుల దగ్గరికి వెళ్ళి నేనే మర్డర్ చేశానని చెప్పేసి లొంగిపోతే శిక్షలు తక్కువగా పడే అవకాశం ఉంటుందా అనే దానిపైన మనం ఒక్కసారి ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అయితే ఇప్పుడు ఈ కేసులోకి వెళితే మైథిలి ప్రియ, అదేవిధంగా ఎవరైతే చంపారో ఆ వ్యక్తి నిఖిల్, వీరిద్దరూ కూడా బీఫామ్లో ఇద్దరు కూడా క్లాస్మేట్స్. అయితే ఫస్ట్ ఇయర్ నుంచి కూడా నిఖిల్ అనే వ్యక్తి ఈ అమ్మాయిని నేను లవ్ చేస్తున్నాను అని చెప్పేసి వెంటపడడం చేశాడు. ఇమీడియట్గా ఆమె ఎవరైతే మైథిలి ప్రియ ఉందో వచ్చేసి వాళ్ళ తల్లికి ఇట్లా నాకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడమ్మా, ఈ నిఖిల్ నన్ను లవ్ చేస్తున్నానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే ఎప్పుడైతే మైథిలి ఉంది, మైథిలికి ఒక సిస్టర్ ఉన్నారు. వాళ్ళ తండ్రి వీళ్ళు చిన్నప్పుడే చనిపోవడంతో వాళ్ళ తల్లియే కష్టపడి వీళ్ళను చదివిస్తూ మంచిగా ఎలాగైనా సరే ఒక పొజిషన్కి తీసుకురావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంది. అయితే ఇలా చెప్పగానే ఇమీడియట్గా కాలేజ్కి వెళ్ళి ప్రిన్సిపాల్ దృష్టికి తీసుకెళ్ళింది. ఇలా నిఖిల్ అనే వ్యక్తి నా కూతుర్ని ఇబ్బంది పెడుతున్నాడు, లవ్ చేయమని చెప్పేసి వేధిస్తున్నాడు అని చెప్పేసి చెప్పడంతో పిలిచి అతనికి వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఇంకా అప్పటి నుంచి వెళ్ళి ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు, ఇంకా గమ్మున అయిపోయారు. అయితే ఓకే ఫైన్, ఇంకా వదిలేశాడేమో, మా పాప జోలికి రావట్లేదు అంటే వాళ్ళ అమ్మ ఎప్పటికప్పుడు మైథిలిని అడుగుతూ అసలు ఏమంటున్నారు ఏంటి అని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. అంటే లేదమ్మా ఏమి ఇబ్బంది పెట్టట్లేదు, ఏమి నన్ను మళ్ళీ లవ్ చేయమని చెప్పేసి కూడా టార్చర్ చేయట్లేదు అని చెప్పేసి ఆమె చెప్తూ రావడం జరిగింది. జరిగిన టైంలో ఇంకా ఫైనల్ ఇయర్ కూడా అయిపోయింది. ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత ఎవరైతే నిఖిల్ అనే వ్యక్తి ఉన్నారో ఆ నిఖిల్ అనే వ్యక్తి ఫెయిల్ అవ్వడం జరిగింది. మైథిలి మాత్రం మంచి పర్సంటేజ్తో పాస్ అయింది. పాస్ అయిన తర్వాత ఇంకా అప్పుడు స్టార్ట్ చేశారు, అదేంటి నేను ఫెయిల్ అయ్యాను, నువ్వు ఎలా పాస్ అయ్యావు, నేను ఇంత బాధలో ఉన్నాను, నువ్వెందుకు అంత హ్యాపీగా ఉంటున్నావు, నేను నిన్ను లవ్ చేస్తున్నాను కదా, కనీసం నేను బాధపడుతున్నాను, నువ్వు కావాలని చెప్పేసి నేను నిన్ను ఇంత చేస్తున్నాను, ప్రిన్సిపల్ నన్ను ఏమన్నా కూడా నేను ఏమనలేదు, మీ అమ్మగారు వచ్చి వార్నింగ్ ఇచ్చినా నేను ఏమనలేదు, నీకు నా మీద కొంచెం కూడా ప్రేమ లేదా అని చెప్పేసి మళ్ళీ టార్చర్ స్టార్ట్ చేసేసాడు. చేసిన తర్వాత ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత కొన్ని రోజుల్లోనే బెంగళూరులో మంచి ఇక ఆమె ఉద్యోగం తెచ్చుకోవడం జరిగింది. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఉద్యోగం చేసుకుంటుంది. అయితే ఎప్పుడైతే ఈ సెప్టెంబర్ 6వ తేదీన ఆవిడది బర్త్డే ఉంది. అయితే 3వ తేదీన సెప్టెంబర్ 3వ తేదీన నెల్లూరుకి రావడం జరిగింది. వచ్చి తల్లి ఏదైతే తల్లి ఉంది చెల్లి ఉందో చెల్లితోటి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవాలని చెప్పేసి ఆమె ఇంకా హ్యాపీగా వచ్చింది. వచ్చిన తర్వాత బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత నిన్నటి ప్రాంతంలో ఆవిడను పిలిచారు అన్నట్టు. ఎవరైతే నిఖిల్ ఉన్నారో ఒకసారి నీతో మాట్లాడాలి, చాలా ఇంపార్టెంట్ విషయం అని చెప్పేసి అంటే వాళ్ళ తల్లికి చెప్పింది, ఇలా నిఖిల్ ఎందుకో పిలుస్తున్నాడమ్మా, నేను ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తాను అని చెప్పేసి కూడా వాళ్ళ అమ్మకి చెప్పింది. అంటే ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నానని చెప్పింది. నిఖిల్ విషయం అయితే అంత చెప్పినట్టుగా కూడా వాళ్ళ తల్లి కూడా ఆ మాటల్లో అయితే చెప్పడం లేదు. అయితే వెళ్ళిన తర్వాత చెల్లిని ఇచ్చేసి సరే ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నావు కదా చెల్లిని కూడా తీసుకెళ్ళని చెప్పేసి ఇద్దరు ఆడపిల్లల్ని పంపించడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళ చెల్లి బయటే ఉంది. తర్వాత నెక్స్ట్ వీళ్ళిద్దరు ఎవరైతే మైథిలి ప్రియ తర్వాత నెక్స్ట్ నిఖిల్ ఉన్నారో మాట్లాడుకుంటున్న సందర్భంలో మరి ఏం జరిగిందో తెలీదు. ఇమీడియట్గా అక్కడ కత్తి తీసుకొచ్చుకొని నువ్వు నన్ను అసలు అర్థం చేసుకోవట్లేదని చెప్పేసి మరి ఏమైందో వాళ్ళిద్దరి మధ్యలో నాలుగురి మధ్యలో ఏం జరిగింది అనేది మనకు పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ లేదు. ఎవరైతే ఇప్పుడు నిఖిల్ ఉన్నాడో ఆ వ్యక్తి పోలీసులకు ఇచ్చే ఆ స్టేట్మెంట్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. అంటే అక్కడ ఏం జరిగింది అనేది అతనికి మాత్రమే తెలిసే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే మీడియా ముందరికి ఇంకా అతను వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి సంఘర్షణ జరిగింది అనేది అయితే బయటికి రాలేదు. అయితే అక్కడ మొత్తం కత్తితో పొడిచి చంపేసిన తర్వాత వాళ్ళ చెల్లికి ఫోన్ చేసి మీ అక్కని నేను చంపేశాను తీసుకెళ్ళిపో అని చెప్పేసి ఫోన్ చేశాడు. ఫోన్ చేసిన తర్వాత ఇమీడియట్గా ఆ పాప ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మకు ఫోన్ చేసింది. అమ్మకు ఫోన్ చేసి అమ్మ అక్క ఇలా అయ్యింది ఇలా అయ్యింది అంటే ఏమైందో అర్థం కావట్లేదు. వెంటనే వాళ్ళ పక్కన వాళ్ళకి అంబులెన్స్ కూడా ఫోన్ వెళ్ళింది. ఫోన్ వెళ్ళిన తర్వాత అంబులెన్స్ కూడా అక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మెట్ల పైన ఒక దుప్పటేసి కూర్చోబెట్టేశారు ఆ అమ్మాయిని. ఏదో ఒక మనం ఏదో సాడ్గా ఉంటే ఎలా అయితే కూర్చుంటామో అలా కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ చిన్న పాపకు ఫోన్ చేసి ఎక్కడున్నారు అని తర్వాత కనుక్కుంది. తర్వాత అంబులెన్స్ వాళ్ళు కూడా ఈ పేరెంట్స్కి కాల్ చేశారు. ఎవరైతే మదర్ ఉందో మదర్కి ఫోన్ చేసి ఇలా మీ ఇక్కడికి రండి మీరు అర్జెంటుగా మీతో మాట్లాడాలని చెప్పేసి అన్న తర్వాత ఆమె హుటాహుటిన ఎందుకు ఇట్లా ఫోన్లు చేస్తున్నారని చెప్పేసి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత పాప అక్కడ కూర్చోగానే చెయ్యి పట్టేసుకొని నాన్న ఏమైంది, ఎందుకు ఇట్లా అలిగావా, ఎందుకు దుప్పటేసుకొని కూర్చున్నావు, ఏమైంది, ఇలా ఎందుకు కూర్చున్నావు, ఫ్రెండ్స్ ఏమన్నా అన్నారా అని చెప్పేసి ఇలా పట్టుకునే సమయానికి ఆమె అలా వాలిపోయింది. ఇంకా అసలు వాళ్ళ తల్లికి నోటి నుంచి మాట రాలేదు. అంత కష్టపడి చదివిపిచ్చి ఒక పొజిషన్కి వచ్చి ఉద్యోగం చేసుకుంటున్న పాప కళ్ళ ముందు అలా విగత జీవిగా పడిపోవడంతో ఒక్కసారి తల్లి బోర్న విలపించడం చేసింది. వెంటనే అంబులెన్స్ వాళ్ళు చెప్పారు, మేము ఇందుకే వెయిట్ చేసామమ్మా, ఇప్పుడు మేము తీసుకుపోతాము అని, తను ఆల్రెడీ చనిపోయింది, చాలాసేపు అవుతుంది అని చెప్పేసి అన్న తర్వాత తీసుకెళ్ళడం జరిగింది. అంటే ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ వెంటనే వాడు ఏం చేశాడు, చంపిన తర్వాత నిఖిల్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో నేను ఏదో ఘనకార్యం చేసినట్టు నేను ఆ అమ్మాయిని చంపేశానని చెప్పేసి లొంగిపోవడం జరిగింది. అసలు లొంగిపోయినంత మాత్రాన ఇక్కడ శిక్ష తప్పుతుంది అని చెప్పేసి అనుకోకూడదు. ఐపీసీ సెక్షన్ 302 కిందనే ఇది కన్సిడర్ అవుతుంది. కొత్త సెక్షన్ ప్రకారంగా అయితే మనము ఏదైతే BNS 101 కింద వస్తుంది, అంటే మర్డర్ దాని కిందనే వస్తుంది. ఇప్పుడు పోలీసులు వెంటనే నేను చేశాను అని చెప్పగానే FIR file చేస్తారు, ఆ స్టేట్మెంట్ అనేది రికార్డ్ చేయడం జరుగుతుంది. చేసిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, రిమైండ్కు పంపించడం అనేది అది కామన్గా జరిగే ప్రాసెసే. అయితే ఎప్పుడైతే వాళ్ళు కోర్టులోకి వెళ్ళి స్టేట్మెంట్ ఇస్తారో ఆ స్టేట్మెంటే చాలా మేజర్ స్టేట్మెంట్గా దాన్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. పోలీసులు ఇచ్చే స్టేట్మెంట్ అనేది ఎక్కువగా కోర్టులలో చెల్లకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు భయపెట్టి చెప్పించారా లేకపోతే ఇంకేమన్నా భయపడి చెప్పారా, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి కోర్టులో ఏదైతే వాంగ్మూలం ఇస్తారో అది మాత్రమే మేజర్గా ప్రైమరీగా ఇచ్చే ఎవిడెన్స్ కింద వాళ్ళ వాంగ్మూలం కింద తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ శిక్ష కూడా ఎలా ఉంటుంది అంటే జీవిత ఖైదు పడే అవకాశం ఉంటుంది, అంటే 7 నుంచి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష. అదేవిధంగా లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా పడే అవకాశం, అంటే మొత్తం ఇంకా డెత్ లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే 7 నుంచి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష. అదేవిధంగా డెత్ పెనాల్టీ అని అంటే ఇంకా ఉరి శిక్ష విధించే అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది, అంటే మనం ఈ ప్రొడ్యూస్ చేసే ఎవిడెన్సెస్ వల్ల. అంటే ఇక్కడ చూసారా, అంటే ఆ అమ్మాయి కష్టపడి చదువుకుంది, తర్వాత పాస్ అయ్యింది, ఉద్యోగం ఏదో తెచ్చుకొని వాళ్ళ తల్లికి కొంచెము ఇన్ని రోజుల నుంచి కష్టపడుతుంది కదా, మనం మన వంతుగా కూడా ఇంటికి కొంచెం సహాయం అందిస్తాను అని చెప్పేసి ఏదో బర్త్డే సెలబ్రేషన్స్ అని చెప్పేసి నెల్లూరుకి రాగానే ఆమె ఎవరైతే ఇష్టపడ్డారో ఆ వ్యక్తి చేతిలోనే శవమైపోయింది. అంటే ఒకటి అమ్మాయిలు రిజెక్ట్ చేస్తే అబ్బాయిలు కానివ్వండి, అబ్బాయిలను రిజెక్ట్ చేసిన అమ్మాయిలు కానివ్వండి, ఎవరైనా సరే ఇలా చంపుకునేదాకా వెళ్తే పనిష్మెంట్స్ అనేవి తగ్గవు. అంటే నేను చంపేశాను ఏముందిలే పోలీసులకు లొంగిపోతే నాకు శిక్ష తక్కువ పడుతుంది అని అంటే అలా ఉండదు. అది చాలా అలా మీరు తప్పుగా ఆలోచించడం తప్పించి దాంట్లో ఏమి అంటే శిక్షలు అనేవి ఒప్పుకుంటే తక్కువ, ఒప్పుకోకపోతే ఎక్కువ అనేది ఏమి ఉండదు. కాన్స్టిట్యూషన్లో కంపల్సరీగా ఈ సెక్షన్స్ ప్రకారంగా, ఈ సెక్షన్ ప్రకారం ఎలాంటి పనిష్మెంట్ ఉంటుందో అదే పనిష్మెంట్ మీకు అప్లికేబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పోలీసుల నుంచి మీరు తప్పించుకోకుండా లొంగిపోయారు కాబట్టి కొంచెం ఒక కన్సర్న్ ఉంటుంది, అరే వాడు తప్పు చేశాడు దాని ప్రకారంగా అని చెప్పేసి. ఎప్పుడు తక్కువగా పడే అవకాశం ఉంటుంది అంటే IPC section 304 ప్రకారంగా మనం అనుకోకుండా, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే మన చేతుల్లో వీళ్ళు చనిపోతారు అని తెలియకుండా ప్రీ ప్లాన్డ్గా కాకుండా ఏదో అలా అయిపోయింది అన్న టైంలో మాత్రం దాన్ని కన్సిడర్ చేసి కొంచెం పనిష్మెంట్ అనేది తగ్గించే అవకాశాలు ఉంటుంది. అంటే ఒక 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంటుంది, 5 నుంచి 7 సంవత్సరాల వరకు అలా ఉంటుంది తప్పించి శిక్షలు అయితే తగ్గే అవకాశం అయితే ఉండదు. ప్రతి ఒక్కరూ ఆలోచించకుండా మేము ఇలా చేస్తాము, నాకు నచ్చలేదు, నచ్చకపోతే చంపేయడము, లేకపోతే నన్ను ఒప్పుకోలేదు, నేను లైఫ్లో కావాలనుకుంటున్నాను అంటే మనము ఒక్కరమే ఇష్టపడితే కాదు, ఆపోజిట్ పర్సన్ కూడా ఎదుటి వ్యక్తిని ఇష్టపడితేనే దాన్ని ప్రేమ అంటారు. బలవంతంగా లాక్కుంటే ఏదీ రాదు. కానీ ఒక లైన్ మాత్రం నేను ఎప్పటికీ నమ్ముతాను. సో ఈ వీడియో చూస్తున్న వారికి నేను చెప్పాలనుకుంటున్నాను, మనము మనకు కావాల్సింది లేదంటే మన అనుకున్నది ఎక్కడున్నా సరే అది మనకు వచ్చే తీరుతుంది. మనది కాంది పక్కనున్నా సరే మనకు అది చెందదు. అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, అంతే తప్పించి బలవంతంగా ఒకటి రావాలి అంటే రాదు. అనవసరంగా క్రిమినల్స్గా మిగిలిపోతూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఆ అమ్మాయి మాత్రం వాళ్ళ తల్లి బాధను అర్థం చేసుకుని తల్లి రోదన మాత్రం మనము చూస్తున్నాం, ఆ వీడియో చూస్తుంటే మనకు అర్థమవుతుంటుంది తల్లి ఎంత ఆవేదన పడుతుంది అంటే, కూతుర్ని అంత చూసిన తర్వాత అరే నేను నా కూతుర్ని ఇలా చేసిన వాడిని నేనేం చేయలేకపోతున్నా, ఏదో ఒకటి చెయ్యండి, పోలీసులకు లొంగిపోయినారు, మీరు తీసుకెళ్ళి జైల్లో పెట్టద్దు, చంపేయండి అని చెప్పేసి అంటుంది. అంటే ఒకరు చేసిన తప్పుని మరి ఇంకొకరు చెయ్యాలి అని చెప్పేసి అనుకోవడం అయితే నేను తప్పుగానే భావిస్తున్నాను. కాకపోతే తల్లి ఆవేదన ఏంటంటే ఇంత కష్టపడ్డాను, తండ్రి లేని లోటు తీర్చాలని చెప్పేసి చదివిపించాను, ఒక స్థాయికి వచ్చింది. ఇప్పుడు చిన్న పాప కూడా చదువుకొని ఒక ఉద్యోగంలో సెటిల్ అయిపోతే రేపటి రోజుల్లో తల్లి మంచిగా పిల్లల్ని చూసుకుంది అని చెప్పేసి వస్తుంది. ఇప్పుడు చూడు నేను ఎటు కాకుండా నా కూతుర్ని జస్ట్ లవ్ చేసేవాడికి దూరంగా ఉండు, దూరంగా పెట్టినందుకు నా బిడ్డను చంపేశాడు, కావాలని చంపేశాడు. నిఖిల్ మీద ఎలాగైనా సరే కేసులు గట్టిగా పెట్టేసి అతన్ని శిక్షించండి, లేదంటే చంపేయండి అని చెప్పేసి తల్లి ఆవేదన వ్యక్తం చేస్తుంది. చెల్లి కూడా అసలు కన్నీటి నాకే ఫోన్ చేసి నేను చంపేశానని చెప్పేసి అన్నాడు, నా దగ్గర ఉంది ఆ స్టేట్మెంట్ అని చెప్పేసి ఆవిడ చెప్తుంది. పోలీసుల దగ్గరికి ఆల్రెడీ లొంగిపోయాడు. తర్వాత ఇవన్నీ జరిగినా కూడా శిక్షలు అయితే తప్పే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా అతనికి పనిష్మెంట్ అయితే ఉంటుంది. ఎందుకంటే పోలీసుల అండర్లోనే ఉన్నాడు కాబట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, శిక్షను అనుభవించాల్సిగా తప్పదు. కానీ ఒకటి, ఎవరి జీవితం వారు జీవిస్తున్నప్పుడు వారి జీవితంలోకి బలవంతంగా వెళ్ళి వారి జీవితాన్ని మాత్రం నాశనం చేయకండి దయచేసి. ఒకవేళ వాళ్ళు మీరు కావాలి అనుకున్నప్పుడు వారే వెనక్కి వస్తారు. వచ్చేంతవరకు రియల్ లవ్ అయినా లేదంటే ప్యూర్ లవ్ అయినా కూడా అలా వెయిట్ చేస్తుంది, వెయిట్ చేయండి. అంతేకాని బలవంతంగా లాక్కోవడానికి మాత్రం ట్రై చేస్తే ఇలా క్రిమినల్స్గా మిగిలిపోయవలసిన అవసరం వస్తుంది. నిఖిల్ చూడండి, అనవసరంగా చదువుకోకుండా ఆ అమ్మాయి అంత ఇబ్బంది పెట్టినా ఏం చేసినా ప్రిన్సిపల్ వాళ్ళు వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఇతను మారాడని చెప్పేసి హ్యాపీగా చదువుకొని మంచి మార్క్స్తో పాస్ అయ్యింది, జాబ్ తెచ్చుకుంది. ఈ అబ్బాయి ఏమో ఇంకా అమ్మాయి నన్ను ఎందుకు ఒప్పుకోలేదు, ఎందుకు ఒప్పుకోలేదు, ఒప్పుకోవాలన్న రూల్ అయితే లేదు కదా. అంటే ఒక మనిషికి ఆ మనిషి మీకు నచ్చినంత మాత్రాన మనకు ఆ మనిషి నచ్చాలని లేదు కదా. కాబట్టి ఈ ఒక్క లాజిక్ను మర్చిపోతున్నారు చాలామంది, మర్చిపోయి ఇబ్బందులలో పడుతున్నారు. దయచేసి ఈ కేసులో మనం నెల్లూరు జరిగిన కేసులో మాత్రం మనం చూసుకుంటే ఆ అబ్బాయి లొంగిపోతే శిక్ష అనేది తక్కువగా ఉండదు. అదేవిధంగా మర్డర్ కేసు 300 IPC section కింద, అంటే పాత సెక్షన్ అది IPC section 302 అనేది పాత సెక్షన్, BNSలో 101 కింద కన్సిడర్ అవుతుంది. దాని ప్రకారంగా అతనికి 7 నుంచి 10 సంవత్సరాల వరకు జైలు శిక్షణ అయితే కంపల్సరీగా విధించే అవకాశాలు ఉంటాయి. స్టేట్మెంట్ అంతా కూడా వాళ్ళు పోలీసులు రికార్డ్ చేస్తారు, దాన్ని వాళ్ళు కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. మళ్ళీ కోర్టు కూడా అతని వాంగ్మూలం తీసుకుంటుంది, దాన్ని కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. ఇమీడియట్గా జైలుకు పంపించడం అనేది ఉంటుంది. సో దయచేసి ఎప్పుడైనా సరే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎవరైనా ఒంటరిగా పిలిచి మాట్లాడాలి అన్నా, లేదంటే ఒంటరిగా కలవాలి అన్నా, లేదు అనుకుంటే ఒక పర్సన్ మనల్ని ఇబ్బంది పెట్టేసి మన లైఫ్లోకి మళ్ళీ వచ్చి ఏదో మంచిగా మాట్లాడతానన్నా దయచేసి నమ్మొద్దు. వారు ఏ ఉద్దేశంతో వస్తున్నారో, ఎందుకు వస్తున్నారో అనేది మనకు తెలియదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కొంచెం దూరంగా ఉంటే అన్ని రకాలుగా మంచిది అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను, సో చెప్పాలనుకుంటున్నాను కూడా.
ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్న వారికి ఎవరికైనా సరే లీగల్గా ఎలాంటి డౌట్స్ ఉన్నా, లేదు అనుకుంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. దానిపైన నేను వీడియో చేసి మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.